ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
బాలీవుడ్ ఇండస్ట్రీ మరో సెలబ్రేషన్ కి రెడీ అవుతోంది. ఆలియా రణ్బీర్, దీపికా రణ్వీర్లతో పాటు ఇప్పుడు మరో సెలబ్రిటీ జంట అమ్మా నాన్నల లిస్ట్లో చేరేందుకు రెడీ అవుతున్నారు. చాలా రోజులుగా రూమర్స్ గా ఉన్న వార్తల్ని ఇప్పుడు నిజమే అంటూ కన్ఫర్మ్ చేసిందా కపుల్. ఇంతకీ ఎవరా జంట అనుకుంటున్నారా? అయితే వాచ్ it.
ఆ మధ్య బాలీవుడ్లో వరుసగా పెళ్లి సందడి కనిపించింది. స్టార్ వెడ్డింగ్స్ తో నార్త్ ఇండస్ట్రీ కళకళ్లాడింది. ఇప్పుడు మరోసారి బాలీవుడ్లో సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. వరుసగా టాప్ స్టార్స్ తన ఫ్యామిలీలోకి కొత్త మెంబర్స్ ను welcome చేస్తున్నారు. కాజల్ అగర్వాల్, ఆలియా భట్, దీపికా పదుకోన్ అమ్మ పోస్ట్ కి ప్రమోట్ అయ్యారు. ఇప్పుడు ఈ లిస్ట్ లోకి చేరేందుకు మన మల్లీశ్వరి కూడా రెడీ అవుతున్నారు. ట్వంటీ ట్వంటీ వన్ డిసెంబర్లో తన long time boy friend hero Vicky Kaushal ను పెళ్లి చేసుకున్నారు కత్రీనా. ఆల్రెడీ కమిట్ అయిన సినిమాలు సెట్స్ మీద ఉండడంతో పెళ్లి తర్వాత బ్రేక్ తీసుకోకుండా సినిమాలతో బిజీ అయ్యారు. కత్రీనా విక్కీల పెళ్లైన దగ్గర నుంచి అమ్మ నాన్నలు కాబోతున్నారన్న న్యూస్ వైరల్ అవుతోంది. ప్రతిసారి ఆ వార్తలను ఖండిస్తూ వస్తోంది ఈ జంట. కొద్ది రోజులుగా కత్రీనా కెమెరాలకు కనిపించకపోవడంతో ఈ వార్తలు మరింతగా వైరల్ అయ్యాయి. దీనికి తోడు రీసెంట్ గా కత్రీనా మెటర్నిటీ ఫోటోషూట్ కి సంబంధించిన పిక్ ఒకటి లీక్ అవడంతో ఇక అఫీషియల్ గా కన్ఫర్మ్ చేసింది ఈ జంట. ఎంతో ఆనందంగా మా జీవితంలో కొత్త అధ్యాయాన్ని స్టార్ట్ చేస్తున్నాం అంటూ బిగ్ న్యూస్ రివీల్ చేశారు క్యాట్ విక్కీ. దీంతో బాలీవుడ్ లో మరో జంట ప్రౌడ్ పేరెంట్స్ లిస్ట్ లోకి ఎంటర్ అవడంపై క్లారిటీ వచ్చేసింది.